బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధి పనులపై ఫోకస్ ను పెట్టింది. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వం వివిధ శాఖల్లో అమలు చేసిన స్కీములు, వాటిని చేసిన ఖర్చులపై ప్రస్తుత సర్కార్ లెక్కలను తీస్తుంది. ఏ ఏ స్కీముల్లో ఎలాంటి అక్రమాలు జరిగాయి, ఆ స్కీములు లబ్ధిదారులకు ఎంతమేర ఉపయోగపడ్డాయి, వాటి ప్రస్తుత పరిస్థితి ఏమిటి, వాటిలో ఎలాంటి మార్పులు చేసి కొనసాగిస్తే ప్రజలకు మేలు జరుగుతోంది, వీటన్నిటిపైన కూడా వివరాలను సేకరిస్తోంది. దీనికోసం క్షేత్రస్థాయిలో ఆఫీసెస్తో సర్వేలు చేయించి రిపోర్టులను తెప్పించుకుంటోంది ప్రభుత్వం. ఆ రిపోర్టుల ఆధారంగా వచ్చే నెలలో ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో నిధులను కేటాయించాలని భావిస్తున్నారు. స్కీములు ఏ విధంగా అమలయ్యాయి, వాటి గైడ్ లైన్స్ ను ఎలా మార్చాలి అనే దానిపై కూడా ప్రభుత్వం కసరత్తులను చేస్తోంది. రిపోర్టుల ఆధారంగా నిధుల కేటాయింపుపై అంచనాకు రావడంతో పాటు స్కీముల పేర్లు, విధి విధానాలు మార్చబోతుంది. మిషన్ భగీరథ పథకం కింద రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఇచ్చినట్లుగా గత ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో గ్రామాల వారీగా ఎన్ని ఇళ్లకు నల్లా కనెక్షన్స్ ఇచ్చారు అనే విషయాలపై ప్రభుత్వం సర్వేను చేస్తోంది. డిపిఆర్ ప్రకారం మిషన్ భగీరథ పథకం అంచనా వ్యయం నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఒక కోట్లు కాగా ఇప్పటి వరకు ముప్పై ఒక వేల కోట్లు ఖర్చు చేశారు. లక్షా యాభై వేల కిలోమీటర్ల మేర పైప్ లైన్స్ వేసినట్టుగా రెండు పాయింట్ ఏడు రెండు కోట్లు జనాభాకు మంచినీళ్లను అందిస్తున్నట్టుగా అధికారిక లెక్కలు చెబుతున్నాయి. అయితే దాదాపు ముప్పై శాతానికి పైగా పనులు ఇంకా పెండింగ్ లోనే ఉన్నట్టు తెలుస్తోంది. అటు కళ్యాణ లక్ష్మి స్కీమ్ పై కూడా ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సర్వే చేస్తోంది. ఈ స్కీమ్ ను ఏ విధంగా అమలు చేస్తే లబ్ధిదారులకు మేలు జరుగుతుందనే దానిపై ఆరా తీస్తోంది ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో దాదాపు లక్ష అప్లికేషన్స్ ను పెండింగ్ లో పెట్టినట్లుగా అధికారులు గుర్తించారు. కళ్యాణ లక్ష్మిలో ఇప్పటి వరకు ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, అవినీతి లేకుండా చేయాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపై కసరత్తులు చేస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే సంతకం తప్పనిసరిగా ఉండటం, దాన్ని మార్చే యోచనలో ఉన్నారు. ఇక ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా ఆడబిడ్డ పెళ్లికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చేందుకు కసరత్తులు చేస్తుంది ప్రభుత్వం. బంగారం ఇవ్వటం వీలు కాకపోతే అంతే మొత్తంలో నగదు జమా చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే గొర్రెల స్కీమ్ లో భారీగా అవినీతి జరిగినట్లుగా తేలింది. దీనిపై ఏసీబీతో పాటు ఈడీ కూడా విచారణ జరిపింది. రెండు వేల పదిహేడులో ఈ స్కీమ్ మొదలవగా మూడు పాయింట్ ఆరు ఏడు లక్షల యూనిట్లు పంపిణీ చేసినట్లుగా గత ప్రభుత్వం లెక్కలను చూపించింది. అయితే అసలు ఎంతమందికి లబ్ధి చేకూరింది, ఎన్ని గొర్రెల పంపిణీ చేశారు లాంటి వివరాలను ఇప్పుడు ప్రభుత్వం సేకరిస్తోంది. గత ప్రభుత్వం తెలిపిన వివరాల్లో వాస్తవాలు లేవని, గొర్రెల పంపిణీలో అక్రమాలు జరిగాయని కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. కాగా ఇప్పుడు ఈ స్కీమ్ కు ఎంత కేటాయించాలి, గొర్రెల పంపిణీకి సాధ్యం అవుతుందా అవదా అనే దానిపై కూడా ప్రభుత్వం ఆరా తీస్తుంది.
డబుల్ బెడ్ రూం ఇళ్లపై కూడా ప్రభుత్వం రిపోర్ట్లను తెప్పించుకుంటుంది. ఎన్ని ఇళ్లు కట్టారు, ఇప్పుడు వాటి పరిస్థితి ఎలా ఉంది, నిర్మాణాలు ఏ ఏ దశలో ఉన్నాయి, వాటిని పూర్తి చేసేందుకు ఎంత నిధులు అవసరమవుతాయి అనే వివరాలను సేకరిస్తుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం దాదాపు మూడు లక్షల ఇళ్లను మంజూరు చేసింది. కానీ ఇందులో ఒకటి పాయింట్ ఐదు లక్షల ఇళ్లు మాత్రమే పూర్తి చేసింది. ఇందుకోసం పన్నెండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలను ఖర్చు చేసింది గత ప్రభుత్వం. కట్టిన వాటిలో సగానికి పైగా ఇళ్లకు తాగునీరు, కరెంటు, డ్రైనేజ్ లాంటి మౌలిక వసతులు కల్పించాల్సి ఉంది. కొన్ని ఇళ్లు నిర్మాణ దశలోనే ఉండిపోయాయి. వీటిని పూర్తి చేసే ఆలోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్టు తెలిసింది.